మారుతున్న ప్రపంచంలో దేవుని రాకడకు భూమి, ఈ సృష్టిలో ఉన్న సమస్తం ప్రభువారికి దగ్గరవుతున్నటువంటి ఈ చివరి రోజుల్లో సగటు మనిషికి అవసరమైన జ్ఞానము, తెలివి, సమయోచితమైన ఆలోచనలు ఈ రోజుల్లో మనుషులకి చాలా అవసరం. అపవాది వాడికి సమయము చాలా తక్కువ అని వాడు పరుగులెడుతున్నాడు. దేవుడు ఆయన రాకడ కూడా చాలా సమీపంగా ఉన్నదని ఆయన కూడా తొందరపడుతున్నాడు. మంచి చెడుకి మధ్య ఉన్న ఈ పోరాటంలో మనుష్యుడు సరైన జ్ఞానాన్ని, సరైన తెలివిని ఉపయోగించాల్సిన సమయం ఇది. యేసు ప్రభు వారు బైబిల్ గ్రంథంలో ఒక మాట అన్నారు, సమయమును పోనీయక సమయాన్ని సద్వినియోగం చేసుకునండి అని. మారుతున్న ప్రపంచ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రూపాయి సంపాదించాలి అని పరుగులెడుతున్నాము, కానీ వారు ఎదుగుతున్నారు, వీళ్ళు ఎదుగుతున్నారు, మనం కూడా ఎదగాలి అని పరుగులెడుతున్నాము. కానీ ఒకవేళ ఇప్పటికిప్పుడు యేసుక్రీస్తు వారి రాకడొస్తే ఆ రాకడలో ఎత్తబడే వారిగా మనం ఉంటున్నామా అనేది ఒకసారి ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలి. రాకడకు చాలా వరకు పనులు జరిగిపోతున్నాయి. మనము సంపాదనలో పడి, కుటుంబ పోషణలో పడి మనం అర్థం చేసుకోవట్లేదు, కానీ రాకడ చాలా సమీపంగా ఉంది. వచ్చుచున్న యేసుక్రీస్తు వారు ఆలస్యం చేయకపోవచ్చు. రాకడ సమీపముగా ఉంది కదా అని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయమని నేను చెప్పట్లేదు, బాధ్యతలు జరిగించవద్దని నేను చెప్పట్లేదు. కాలములు ఎలాగూ దేవుని రాకడకు సహకరిస్తూ కాలము ఎలా వెళుతుందో అలా మనం కూడా దేవుడు మనకు అప్పగించిన కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ కాలానికి అనుగుణంగా మనం కూడా కుటుంబము, సమాజము, దేవుడు అనే ఈ మూడు విషయాలను మనం సవ్యంగా చేయవలసిన వాళ్ళమై ఉన్నాం. కుటుంబం విషయంలో నువ్వు ఫెయిల్ అయినా, సమాజ విషయంలో ఫెయిల్ అయినా, దేవుని విషయంలో ఫెయిల్ అయినా నష్టపోయేది మనమే. కనుక ఈరోజు నేను మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాను, ఒక మెలకువ నేను మీకు చెప్తున్నాను. యేసుక్రీస్తు వారి రాకడ సమీపముగా ఉంది. నీ ప్రయాస దేనికో, నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు ఒకసారి యోచన చేసుకొని జ్ఞానము కలిగి సమయోచితమైన ఆలోచన కలిగి ప్రభులో మీరు ముందుకెళ్లాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఈరోజు మారుతున్న ప్రపంచానికి ఒక సగటు మనిషి బ్రతకడానికి కావలసిన జ్ఞానము లోకం అందిస్తుంది అని అనుకుంటున్నాము. కానీ లోక జ్ఞానము ఎప్పటికీ దేవుని చిత్తాన్ని జరిగించలేదు. లోక జ్ఞానం ఎప్పుడు దేవునితో సరి అయినది కాదు, పోల్చలేదు. ఈ అంత్యకాల దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో దేవునికి మనము సమీపస్తులుగా అయ్యే జ్ఞానం కావాలి. ఈ మారుతున్న ప్రపంచానికి దేవునికి మనల్ని దగ్గరగా చేర్చగలిగిన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఈ లోకంలో ఎక్కడ దొరుకుతుంది మనకి అంటే యేసుక్రీస్తు వారు సమస్తము ఎరిగిన సర్వోన్నతుడైన దేవుడు 66 పుస్తకాలలో మనకు కావలసిన జ్ఞానాన్ని ఆయన దాచి ఉంచి అందుకు పరిగణగా ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని నేను మీకు ఈరోజు పరిచయం చేయాలనుకుంటున్నాను. జ్ఞాని అయిన సొలొమోను రచించిన సామెతల గ్రంథం. సామెతల గ్రంథం.